అందరికీ నమస్కారం. శ్రీ రాపోలు భాస్కర్ గారు వికలాంగులకు సంబంధించిన చాలా అంశాలలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగుల సంఘాలను ఏకం చేసి ఈ వికలాంగులకు ఇప్పటి వరకు రాజకీయ ప్రాతినిధ్యం లేదు, వాళ్ళ చట్టాలు అమలవుతలేవు, వాళ్ళ హక్కులు అమలవుతలేవు, వీటి మీద మనం స్వతహాగా స్వచ్ఛందంగా పనిచేయాలని ఒక పెద్దన్నగా మన అందరి ముందు మన విషయాలు మాట్లాడుతున్న సందర్భంగా ఒక ముఖ్య అంశంపై మనం రాపోలు భాస్కర్ గారితో చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
ఇప్పుడు ఒక విషయం సార్, మూడో తారీఖు అంటే ఒక వారం రోజులు అయింది, తమిళనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఒక మంచి లెటర్ రాశారు సార్.
కాంగ్రెస్ కమిటీ
చాలా బాగుంది. లెటర్ ఏమని రాశారంటే, అంతర్జాతీయ వికలాంగుల ఒప్పందం, ఐక్యరాజ్య ఒప్పందం ప్రకారం ట్వంటీ నైన్ టూ సెక్షన్ ప్రకారం మనము ఈ దేశ వికలాంగులకు, ఈ రాష్ట్ర వికలాంగులకు, వికలాంగుల సమాజాన్ని రాజకీయాలకు అవకాశాలు కల్పించాలి. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో చేసింది. రీసెంట్గా మేము తమిళనాడులో చేశాము, మీరు చేయండి అని తమిళనాడు కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆయన గౌరవనీయులు సెవా సెల్వ, ఇక్కడ సెల్వ పెరుంతగాల్ ఎమ్మెల్యే గారు ఆయన రాశారు. ఇక్కడ మా బాధ ఏంటంటే, మీరు కూడా మాతో పాటు మమేకమై చాలా తిరిగాం, ప్రభుత్వంలో ఏ స్థాయిలో ఆ స్థాయిలో పంపించాం, ఏం జరగటం లేదు.
ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో ఇరవై లక్షల మంది వికలాంగులు డిజేబుల్స్ ఉండటం అనేది జరిగింది. వీళ్ళందరూ రకరకాల అంటే twenty one disable types of disability తోటి ఇబ్బంది పడతారు.
Types of disability, yeah,
వీళ్ళందరికీ రాజకీయ ప్రాతినిధ్యం కల్పిస్తే వాళ్ళకొక హోదా కల్పించినట్టు, వాళ్ళొక స్థాయి పెంచినట్టు, మానసికంగా శారీరకంగా వాళ్ళకొక హిమ్మత్ కల్పించినట్టు అవుతుంది.
మానసిక మానసిక స్థాయి పెంచితే, యా.
గమ్మత్ ఏంటంటే ఈ జీవో తీస్తే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ అనేటటువంటిది ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటిది ఒక జీవో తీస్తే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు ప్రభుత్వానికి.
మీరు నా నేను నేను చాలాసార్లు గుర్తు చేస్తున్నా, ఇదే విషయము లీగల్గా మాట్లాడినప్పుడు రాపోలు భాస్కర్ అన్న ఒక మంచి మాట, అదే మాట మేము టైటిల్ పెట్టుకుంటున్నాం సార్.
నేనే చెప్పిన
అది ఏముందా ఇంట్లో మాట్లాడేది, ఇంట్లో కేసులు గీసులు ఎందుకు, ఏసీ చెప్పింది, ఇక్కడ గవర్నమెంట్ ఉంది, రూపాయి ఖర్చు కాదు, ఇరవై ఆరు వేల మందికి లబ్ధి అవుతుంది అన్నాడు. అదే టైటిల్గా మేము వాడుకున్నాం, ఖర్చు కాదు.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వానికి మంచి మంచి పేరు వచ్చేటటువంటి అంశం ఇది.
వాళ్ళకి ఎంత క్యాడర్ పెరుగుతుంది సార్
మనం ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసినాం, ప్రదేశ్ కమిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్కు మనము రిప్రజెంట్ చేసినాం, గవర్నర్కు, ముఖ్యమంత్రులకు
చేసిన మీతోని ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు మెమోరాండం ఇస్తే లేదన్నా ఇది అయిపోయింది, చేసేసినాం అయిపోయింది అన్నారు.
చేసేస్తామని చెప్పాను చేసేస్తామని చెప్పాను.
అది కూడా మూడు నెలలు అవుతుంది.
ముఖ్యంగా ప్రజల సమస్యల మీద ముఖ్యమంత్రి గారికి ఏమో బాగా బిజీ ఉన్నాడు, ఇతర మంత్రులు వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. నిలబడి కాన్సన్ట్రేట్ చేసి ఒక All India Congress Committee draft draft మేనిఫెస్టోలు ఇచ్చిండ్రు.
Manifesto హామీ
ఎలక్షన్ల ముందర మేనిఫెస్టోలు చెప్పారు చెప్పారు
వాళ్ళు ఇక్కడ కూడా మెన్షన్ చేశారు సార్. ఇక్కడ ఆయన కూడా All India Congress Committee our parliamentary election manifesto assured, వాళ్ళు ఎంత క్లియర్గా రాసిండు.
Election. అవును, ఐటెం నెంబర్ ఎయిట్ డ్రాఫ్ట్లో page number eight item number ఎయిట్లో క్లియర్గా చెప్పారు, దేశవ్యాప్తంగా వికలాంగుల కోసం మేము పనిచేస్తాం, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరిస్తాం, వాళ్ళకి స్థానిక సంస్థలలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం అనేది ఏఐసిసి మేనిఫెస్టో.
స్థానిక సంస్థల అవకాశాలు ఇస్తాం,
అది ఆ మేనిఫెస్టోని అమలుపరచాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంగా ఉన్నటువంటి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిది, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ది.
అది చెయ్యాలి కదా. ఇప్పుడు తమిళనాడులో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు సార్,
ఏడెనకాల నిన్నగాక మొన్న వచ్చినటువంటి
డిఎంకే ప్రభుత్వము కాంగ్రెస్ అలయన్స్ ఉండి మన మన స్లోగన్స్ విని అక్కడ మన నాయకులు పోయి కాంగ్రెస్ వాళ్ళని కలిస్తే కాంగ్రెస్ వాళ్ళు ఆ డిఎంకే మీ మద్దతు ఇస్తున్న ప్రభుత్వం పెడితే బిల్ అయిపోయింది మూడు నెలల్లో.
మనం పోయి రిప్రజెంట్ ఎంత ఇమేజ్ పెరుగుద్ది అంటే ప్రభుత్వానికి
ఇవాళ ఇవాళ సార్ తమిళనాడులో నేను ఎందుకంటే సార్ కూడా చెప్పే అవకాశం వస్తే మనం వెళ్ళ వెళ్తాం కూడా. తమిళనాడులో ముఖ్యమంత్రి గారు గవర్నర్ నుంచి రాగానే పెద్ద బహిరంగ సభ పద్దెనిమిది వేల మందితో ప్లాన్ చేసుకున్నారు.
బ్రహ్మాండం. మనం కూడా ఇప్పుడు ఇరవై లక్షల మంది డిజేబుల్డ్ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు, భార్యలు, పిల్లలు, తల్లి తండ్రులు అందరు కలిపితే ఎనభై లక్షల మంది ఓటు బ్యాంక్ కలిగినటువంటి వికలాంగులు.
ఎనభై లక్షల ఓటు బ్యాంక్ ఇది.
వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఈ కుటుంబాలందరికీ ఒక హిమ్మత్ వస్తుంది, రాజకీయ ప్రాతినిధ్యం వస్తుంది. ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై ఆరు వేల మందికి స్థానిక సంస్థలలో ఒక అవకాశం వస్తుంది.
కానీ ఎట్లా సార్ ఇప్పుడు మా ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇది ఎంత నిన్న సోషల్ మీడియాలో పెట్టాము, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి తమిళనాడు లేక ఏసీ హామీ వికలాంగులకు అవకాశాలు మేము ఇచ్చాం మీరు ఇవ్వండి, తెలంగాణ పరువు ఏమవుతుందని అంటున్నాం.
ఇంత బాగుంది.
ఇప్పుడు మీరు అన్నారు మంత్రులు బిజీ ఉన్నారు, ముఖ్యమంత్రులు బిజీ ఉన్నారు, మేము కాదా సమాజంలో?
సమాజంలో మీరు అనారోగ్య వర్గాలు, అవును,
మా జనాభా కాదా, మా ఇష్యూ కాదా? రేపు ఇరవై ఆరు వేల మందిని మీరు కాంగ్రెస్ వాళ్ళు మీ కాంగ్రెస్ నాయకులకే కదా పదవులు ఇచ్చేది, వాళ్ళ లీడర్లు తయారు చేయొచ్చు కదా.
వాళ్ళ లీడర్లుగా తయారవుతారు కాంగ్రెస్ పార్టీకి.
ఏ నిజాం కాలేజీలోనో ఎక్కడో పెద్ద మీటింగ్ పెట్టుకొని రాహుల్ గాంధీని పిలుచుకొని బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు కదా. ఎందుకు ఎందుకు చేయటం లేదు
బ్రహ్మాండమైన అంటే వాళ్ళకు మరి తీరిక లేకనా లేకపోతే ఇక అది కారణాలు వారే చెప్పాలి.
చెప్పాలి.
నేను ఏమంటా అంటే చూద్దాం, మనం ఒకటి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోస్ట్ కార్డు ఉద్యమం ప్రారంభం చేస్తాం.
Okay okay
first of all ఒక ఆందోళన స్టార్ట్ చేస్తాం. ఇంకొక నెల రోజులు చూసేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన మొదలు పెట్టాల్సిందే. ఏమంటే పోస్ట్ కార్డ్స్ తోటి ముఖ్యమంత్రి గారికి
పోస్ట్ కార్డ్స్ మీరే హెల్ప్ చేయాలి సార్.
మేము ఇస్తాం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా.
ఓకే, రాపోలు భాస్కర్ గారు వికలాంగులకు స్థానిక సంస్థలో అవకాశాలు ఇవ్వాలి, ఏఐసిసి హామీ నిలబెట్టుకోవాలి, మిగతా రాష్ట్రాల కంటే మనం ముందుండాలన్న ఒక స్పీ స్పిరిట్, ఒక స్ఫూర్తితోటి ముందుగా మనం ఒక కొంత కొన్ని పోస్ట్ కార్డ్స్ ఉద్యమాన్ని ముఖ్యమంత్రి పంపుదామా సార్? ఎవరికి పంపుదాం?
డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి స్థానిక సంస్థలలో స్థానికంగా ఉండేటటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు మెమోరాండమ్స్ ఇస్తాం.
ముఖ్యమంత్రి గారికి పంపుదాం. మ్యాటర్ తయారు చేసి ఓకే
తర్వాత జిల్లా కలెక్టర్లకు మెమోరాండమ్స్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళు కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఇక ఆ లోపల కూడా రిజల్ట్ రాకపోతే
కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే సార్, ఇంత చేసి వాళ్ళు వాళ్ళు చర్చించుకునే అంశంలో కూడా ఇది ముఖ్యాంశం అయినాక కూడా మనం కష్టపడాల్సి వస్తుంది.
తప్పదు.
అయినా సరే తప్పదు మీరు అన్నట్టు.
ఇప్పుడు పోరాడితే పోయేటటువంటి ఏమీ లేదు. బానిస సంఖ్యలు అనేటటువంటి ఒక నినాదం ఉంది.
ఓకే
మనం ఖచ్చితంగా అమ్మాయిని అడగంది పెట్టదు, అడగాల్సిందే. ఒకటి పదిసార్లు రిప్రజెంట్ చేద్దాం, వినకపోతే ఇక మనకు గత్యంతరం లేదు. ఫైటింగ్ అనేటటువంటిది ఇంపార్టెంట్.
చేద్దాం. ఓకే, పోస్ట్ కార్డు ఉద్యమాన్ని స్థానిక సంస్థల్లో వికలాంగులకు ఇవ్వాలి, ఏఐసిసి మాట నిలుపుకోవాలని సార్ రాపోలు భాస్కర్ గారి సలహాతోటి త్వరలో మనం పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభిద్దాం. Thank you.
Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.